ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానం: భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుండగు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో దైవజనుడు యోహాను గారు పత్మాసు ద్వీపంలో పరవశుడై పరలోక దర్శనంను పొంది ప్రకటన గ్రంథంలో ఈ మాటలు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఎప్పటికీ కూడా నిరంతరము స్తోత్రార్హుడుగా ఉంటున్నాడని దేవుని వాక్యము సెలవిస్తుంటున్నది. ఆయన ఆదియు అంతము, అల్ఫా ఒమేగా అయి ఉంటున్నటువంటి దేవుడు. ఆయన దివారాత్రము ఆయన కోటాను కోట్ల మంది దేవదూతల మధ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కీర్తించి కొనియాడబడేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఇదే మాటను మనం గమనించినప్పుడు యెషయా గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనంలో కూడా ఇదే మాటను యెషయా దైవజనుడు మాట్లాడుతూ ఉన్నాడు. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, దేవుడు పరిశుద్ధుడు. ప్రభు సెలవిచ్చినాడు, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ప్రభు సెలవిస్తున్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడనేరడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఆదామునందు మనమంతా అపరిశుద్ధులముగా చేయబడుతూ వచ్చినాం. కానీ క్రీస్తు యేసు ద్వారా దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తూ వచ్చినాడు. ఆయన శిలువ రక్తం ద్వారా, ఆయన యొక్క మరణ భూస్థాపన పునరుత్థానముల ద్వారా మనం విశ్వసించినటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు పరిశుద్ధులుగా చేస్తూ వచ్చినాడు. ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయం 25 నుంచి 27 వచనాలలో మధ్య భాగముల నుంచి చూసినట్లయితే, మరి వాక్యముతో ఉదక స్నానం చేత దాని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను అని రాయబడి ఉంది. ప్రియులారా, దాని కొరకు అనగా సంఘము కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను అప్పగించుకుంటూ వచ్చినాడు. దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పది! ఆయన నిన్ను నన్ను ప్రేమించిన వాడై మనందరి కొరకై తనను తాను అప్పగించుకుంటూ వచ్చినాడు. ఈ లోకంలో ఎవరు కూడా నీ కొరకు ప్రాణం పెట్టలేదు, కానీ ప్రభు యేసుక్రీస్తు వారు నీ కొరకు ప్రాణం పెడుతూ వచ్చినాడు. ఆయన పరిశుద్ధతలో మనల్ని పాలివారిగా చేసి దేవుని ఎదుట నిలబెట్టుటకై యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తాన్ని సిలువలో కారుస్తూ వచ్చినాడు. ప్రియులారా, ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని దేవుడు నీతిమంతులుగా చేసి, పరిశుద్ధులుగా చేసి పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని ఇష్టపడుతున్నాడు. అలాగన ప్రభు మన జీవితంలో చేయునుగాక.